అండి నమస్తే, నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము చికెన్ గోంగూర వండుకుందామండి. నేను ముందు ఒకసారి చేసి చూపించాను కదా చికెన్ గోంగూర, ఇది ఇంకొక రకం అండి. ఇది ఇంకొక రకం చేసి చూపిస్తాను. ఇదిగోండి, నేను కేజీ చికెన్ తీసుకున్నాను. ఒక గోంగూర కట్ట అండి, మన మార్కెట్లో దొరుకుతుంది కదా పెద్ద కట్ట, ఒక పెద్ద గోంగూర కట్ట తీసుకున్నానండి. ఇప్పుడు ఇది ఎలా చేసి చూపిస్తాను. ఇదిగోండి, నేను స్టవ్ ముట్టించి బాండి పెట్టేసుకున్నాను, గిన్నె పెట్టుకున్నాను. గిన్నె ఒకటే ఒక గంటి నూనె వేసుకున్నాం అండి. ఒక స్పూన్ నూనె వేసేసుకొని గోంగూర పెట్టేసుకుందాము. నూనెలో అయితే తొందరగా మగ్గిపోతుందండి గోంగూర. నేను శుభ్రంగా కడిగి పెట్టేసాను. గోంగూర 2-3 సార్లు కడిగి పెట్టేసుకున్నాను నేను. ఈ గోంగూర ఇట్లా పెట్టేసుకున్న తర్వాత గిన్నెలోకి మొత్తం లోపలికి వెళ్ళిపోతుందండి ఉడకంగానే. ఇప్పుడు ఒక ఉల్లిగడ్డ, ఒకటే ఒక ఉల్లిగడ్డ అండి. కొన్ని పచ్చిమిరపకాయలు ఎన్ని ఉంటే ఒక 5-6 పచ్చిమిరపకాయలు ఇట్లా ముక్కలు తుంపి వేసాను. ఎంత ఉంటే ఒక చాయ్ గ్లాసు వాటర్ అండి, ఎక్కువ వద్దు. ఒక చాయ్ గ్లాసు వాటర్ వేసుకున్నాము. మూత పెట్టేసేసి మగ్గ పెట్టించుకున్నాము. నేను పొయ్యి మీద బాండి పెట్టేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేడవుతుండదండి. ఇదిగోండి, ఓ పక్క గోంగూర ఉడుకుతుంది, ఓ పక్క పొయ్యి మీద గోంగూర పెట్టేస్తాను కదా. ఇదిగోండి గోంగూర పెట్టేస్తాను, గోంగూర ఉడుకుతుంది. ఇందాక పై దాకా ఉండింది కదా, ఇది చూసారా, మనం వేడి తగలంగానే మొత్తం లోపలికి వెళ్ళిపోయింది. ఇట్లా పక్కన గోంగూర ఉడుకుతూ ఉంటుంది. మనం పక్క కర్రీ చేసేసుకుందాము. ఈ 2 బిర్యానీ ఆకులు వేసాను, ఒక 3 ఎండుమిరపకాయలు ఫ్రై చేసుకుందాము. ఒక స్పూన్ జీలకర్ర, ఇందాక మనం గోంగూరలోకి ఒక ఉల్లిగడ్డ వేసానండి. ఇప్పుడు ఒక ఉల్లిగడ్డ, ఒక పెద్ద ఉల్లిగడ్డ వేసాను. ఇప్పుడు ఇందాక ఒక ఉల్లిగడ్డ ఏమో గోంగూరలోకి వేసాను. మొత్తం కలిపి నేను 2 ఉల్లిగడ్డలు వేస్తున్నాను కేజీకి. పచ్చిమిరపకాయలు గోంగూరలో కొన్ని వేసానండి, ఒక 5-6 పచ్చిమిరపకాయలు దాకా వేసాను. దీంట్లో కూడా 4 పచ్చిమిరపకాయలు వేస్తాను కర్రీలో కూడా. గోంగూరలోకి ఎప్పుడైనా సరే పచ్చిమిరపకాయలు టేస్ట్ వస్తుంది.
ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందాం మనము. ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసాను. మసాలాలు ఏమి ఎక్కువ వేసుకోవద్దండి, మనకి గోంగూర వేసినప్పుడు మసాలా తక్కువ వేసుకోవాలి. అల్లం పేస్ట్ ధనియాల పొడి వరకే వేసుకున్నాము, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ అల్లం మసాలాలు వేస్తే, గరం మసాలా అలాంటివి వేస్తే గోంగూర టేస్ట్ తెలీదు. గోంగూర టేస్ట్ తెలియాలంటే ఒకటి అల్లం పేస్ట్ ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం పసుపు వేసుకున్నాము. ఇదిగోండి పసుపు వేసాను ఒక స్పూను. ఇప్పుడు చికెన్ వేసేసుకున్నాము. మూత పెట్టేసుకున్నామండి. ఇప్పుడు ఒకసారి ఇట్లా కలిపేసుకున్నాం కదా, మూత పెట్టేసుకున్నాము. కొంచెం కలర్ మారినాక ఉప్పు వేసుకున్నాము. మూత పెట్టేసుకున్నాము. ఒక్క 2 నిమిషాలు ఇట్లా కలర్ మారినాక ఫ్రై చేసుకున్నాము నూనెలోనే. ఒకసారి చూసుకుందామండి, కొంచెం కలర్ మారింది కదా, ఇప్పుడు ఉప్పు వేసుకుందాము. నేను దొడ్డు ఉప్పు వేస్తున్నాను, ఒక స్పూన్ దొడ్డు ఉప్పు వేస్తున్నానండి. చూసుకొని తర్వాత వేసుకుందాం మళ్ళీ మనం. ఇట్లా కలిపేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకున్నాము. మూత పెట్టేసుకున్నాం. ఇట్లా ఒక్కొక్కసారి ఇట్లా కలుపుకుంటూ ఉడికించుకోండి గోంగూర. ఇందాక ఎంత పైకి ఉండింది చూసారు కదా, ఇప్పుడు మొత్తం ఉడికిపోగానే కిందకి వెళ్ళిపోయింది. ఇట్లా ఇట్లా అనుకుంటూ ఒత్తుకుంటూ ఉడికించుకోండి, మెత్తగా ఉడికిపోతుంది. ఇది ఉడికిపోయి లేకపోతే మనం పప్పు గుత్తుతోటి మనం పప్పు రుబ్బు ఉడికిపోతుంది కదా. ఇప్పుడు టమాటా వేసుకుందాము. నేను ఒక 3 టమాటాలు తీసుకున్నాను. టమాటాలన్నీ కొంచెం లోపలగా వేసుకుందాం. పైన చికెన్ వేసేసుకుందాం. టమాటాలు అప్పుడు తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు కారం వేసేసుకుందాం పైన. కారం కూడా ఈ వేడికి మగ్గిపోతుంది. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి.
ఒకసారి చూసుకుందాము. ఉడికిపోతుంది, దగ్గరికి అయిపోతుంది కదా. చూడండి, చాలా దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు మనము గోంగూర వేసేసుకుందాం. ఇందాక రుబ్బి పెట్టేసే కదా గోంగూర నేను. ఇదిగోండి, శుభ్రం మన గట్టి మంచిగా రుబ్బి పెట్టేసే కదా గోంగూర. ఇప్పుడు ఈ గోంగూర వేసేసుకుందాం. ఇదిగోండి, గోంగూర వేసేసుకున్నాం కదా. ఇప్పుడు కలిపేసుకుందాం గోంగూర మొత్తము చికెన్ కూరలోకి. మనం గోంగూర వేసుకున్న తర్వాత మంట సిమ్ములో పెట్టేసుకొని ఒక 5 నిమిషాలన్నా పెట్టేసుకోవాలి సిమ్ములోనే. అప్పుడు ఈ పులుపు అన్నది మొత్తం ముక్కకు పడుతుంది మనకి చికెన్కి మొత్తము. ఈ గోంగూర పులుపు, ఉప్పు, కారం అంతా మంచిగా పడుతుంది. ఒక 5 నిమిషాలు సిమ్ములోనే పెట్టేసుకుందాము. మంట హైలో మాత్రం పెట్టొద్దండి. సిమ్ములో పెడితేనే మనకి గోంగూరకు పడుతుంది ఆ పులుపు అంతది. గోంగూర పులుపు మొత్తం చికెన్కి పడుతుంది. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి, ఇట్లా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టేసుకొని సిమ్ములో పెట్టేసుకుందాం. చూసుకుందామండి. చూసారు కదా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది, అయిపోయింది గోంగూర. ఇంకా ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుందాము. నేను మసాలాలు ఏమీ లేదండి, చూసారు కదా, అల్లం పేస్ట్ ధనియాల పొడి మాత్రమే వేసాను. ఇదిగోండి, కొంచెం కొత్తిమీర వేసేసి ఒకసారి కలిపేసుకుందాము. ఇదిగోండి, చాలా దగ్గరికి అయిపోయింది కదా. ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటుందండి చికెను. ఈ గోంగూర చికెను పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మసాలాలు ఏమి ఎక్కువ వేయలేదు కదా, పొట్టి అల్లం పేస్ట్ ధనియాల పొడి వేసాను. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి, ఆపేసుకుందాం ఇంకా మనము. ధనియాల పొడి కూడా ఈ వేడికే ఉడికిపోతుంది శుభ్రంగా. ఒకసారి ఆపేసుకుందాం, ఇంకా సరిపోతుంది. ఇంకా ఆపేస్తున్నాను నేను. ఇంకా అండి, సింపుల్గా చేసేసుకోవచ్చు చికెన్ గోంగూర. ఎలాంటి మసాలాలు ఎక్కువ వేసుకోకుండా ఒట్టి అల్లం పేస్ట్ ధనియాల పొడితోటి చికెన్ గోంగూర చేశాను కదా నేను. ఈ చికెన్ గోంగూర మాత్రం టేస్ట్ చాలా బాగుంటుందండి. చపాతీలో, జొన్న రొట్టెలు, రైస్లోకి, ఏంటి ఇది బగారన్నంలోకి, పలావ్లో కూడా చాలా బాగుంటుంది ఈ చికెన్ గోంగూర. కావాలంటే ఒకసారి ట్రై చేయండి మీరు, పలావ్లో కానీ బగారన్నంలో. ఒకసారి మనం చికెన్ బిర్యానీలో కూడా ఈ గోంగూర అనేది చాలా బాగుంటుందండి. కాంబినేషన్ మనం కలుపుకొని తింటే, చేరవ పెట్టుకుంటాం కదా చికెన్ బిర్యానీ చేసినప్పుడు, ఒకసారి ఇలా చికెన్ గోంగూర వండుకొని తిని చూడండి, చాలా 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 బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. బాయ్.